ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు మన పెద్దపల్లి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ధర్మ పోరాట దీక్ష కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి దాసరి ఉషక్క గారికి, నల్లవల్లి శంకరన్న గారికి, సతీశన్న గారికి, పద్మక్క గారికి, కోమరన్న గారికి, ఇతర పెద్దలందరికీ కూడా వారందరికీ ధర్మ పోరాట దీక్ష ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, మరి 6% ఉన్న వాళ్ళేమో 10% రిజర్వేషన్ తీసుకుంటూ, 60% ఉన్నటువంటి బీసీలేమో 20% రిజర్వేషన్ తీసుకుంటూ, మరి స్థానిక సంస్థలే కాకుండా ఉద్యోగస్తులలో కానీ పదవులలో కానీ ప్రతి దానిలో కూడా వాళ్ళ ఆధిపత్యమే చెలాయించడం అనేది మనం 60% ఉన్నది జనాభాలో కూడా అంటే 10 మందిలో పాము చావదన్నట్టు, అంటే మనకు మనం కూడా కులాల వారిగా విడిపోయి వారి వారి చెంతన చేరి వారికి అధికారం చేపడుతున్నారు. అంటే మనము ఈరోజు పోరాటం చేయకపోతే రేపటి రోజున వాళ్ళ కింద అయ్యా దొర బాంచననుకుంటా మరి ఆనాడు దొరల చేతనే నక్సలిజం పుట్టి మరి భూ పెత్తందారులందరినీ అణిచివేయడం జరిగింది. మళ్ళా ఈరోజు కూడా మరి దళితులకు, బహుజనులకు, బీసీ బిడ్డలకు, బడుగు బలహీన వర్గాలకు చెందాల్సిన ఉద్యోగ అవకాశాలన్నీ కూడా మరి ఉన్నత వర్గంలో చెందినటువంటి కుటుంబాలకే చెందుతున్నాయి. మరి బీసీ ఉద్యమం చేయడం వల్ల మనకి ఏమొస్తుందంటే నాయకత్వం, అంటే మన వడ్డించినోడు మనవాడైతే ఏ మూలకున్నా కూడా మనకు అందేది అందుతాయి అన్నట్టు, మనవాడైతే రేపు రాజ్యాధికారం చేసినట్టయితే మన పిల్లలందరికీ బాగుపడతారు, మన పిల్లలందరికీ స్కాలర్షిప్లు వస్తాయి, రేపు మన అందరికీ ఉద్యోగాలు వస్తాయి, వారి కుటుంబాన్ని బాగుపడతాయి, మంచి కుటుంబాన్ని ఏర్పరచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే వాళ్ళ రాజ్యంలో వాళ్ళే వ్యత్యాసం. అంటే ఈరోజు బీసీ ఉద్యమం చేపడుతుందంటే బీసీ ఉద్యమం కావాలని చెప్పింది వాళ్ళే, మళ్ళీ వాళ్ళే రావద్దని చెప్పేసి కోర్టులో కేసు వేసింది వాళ్ళే, మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళే మద్దతు తెలుపుతారు. అని ఇప్పుడు ఎవరినే తప్పడాలి మనం? మనమే మూర్ఖులం ఇవాళ. ఎందుకంటే ఐదో పది ఆశపడి వాళ్ళ చింతన చేరి ఇలా మనం బాగా దిగజారిపోతాం. కాబట్టి రేపటి రోజున రాజ్యాధికారమే మన లక్ష్యంగా, మరి ఇంకొక 3 సంవత్సరాలు ఉన్నది, పెద్ద సమయం కూడా ఏం లేదు. కానీ ఈ సమయంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో స్థానికంగా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ, రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా మన బీసీ బిడ్డలకే ఓటేసి మరి అక్కడ రాజ్యాధికారంలో అక్కడ చైర్లో కూకుండా పెట్టినట్టయితే మనందరికీ సమాన నాయకత్వం, సమాన అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి ఆశిస్తూ, మరి దీనికోసం మనిషికి ఒక ఇద్దరు తీసుకొచ్చినట్టయితే సభ అనేది ఒక 1000-2000 మందితో రోడ్డు కిక్కిరిసిపోతుంది. మరి ప్రతి కార్యక్రమంలో కూడా నాకేం పని లేదు, నేను ఒక్కనే పోతాను కాకుండా మరి నిర్వహించే ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చినట్టయితే సభను కూడా విజయవంతం చేయొచ్చు. రేపు ఎవరు వచ్చినా కూడా మన బలగం చూసి భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మనం ఏ కార్యక్రమం చేసినా కూడా బలగంతో చేసుకొని పోదాం, మన ఒక నాయకత్వాన్ని బలపరుచుకుందాం. ఈ రకంగా ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసుకుంటూ.